సాధారణంగా ఈ కానుకలు వీటన్నిటి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు, ఇంక్లూడింగ్ టు మీ, మనమంతా మనుషులమే. నేనేం ప్రత్యేకమైన ఏదో నాకు అవకాశం ఉంది, దేవుడు ఏదో కృపచేత నన్ను ఇక్కడ నిలబెట్టాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. కానీ ఒకవేళ నేను పాస్టర్ని కాకపోతే విశ్వాసనితే అక్కడ కూర్చున్నప్పుడు ఈ మాటలు నేను కూడా వినాల్సిందే. మనం అందరం మానవ స్వభావాన్ని కలిగి ఉన్నాం, పాస్టర్లమైన విశ్వాసులమైన పెద్దలమైన కూడా. సాధారణంగా మనము మన సంపాద్యములో నుంచి, యాకోబు అంటాడు నువ్విచ్చిందే అంటాడు. చూడండి, మీకు ఆదికాండ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే 30వ అధ్యాయము 43వ వచనంలో ప్రియులారా ఈ విధంగా రాయబడింది. ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు, లొట్టపీటలు అన్నీ వచ్చినాయి ఇప్పుడు ఆయనకి. ఇప్పుడు యాకోబు ఎట్టుండంటే పిక్కటంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎక్కడ ఎలితి లేదు, ఏ కొట్టు ఖాళీగా లేదు, ఏ జేబు ఖాళీగా లేదు ప్రియులారా. ఏమే ఇప్పుడు మనోళ్ళు ఏమంటారంటే దశంభాగం తీయాలి అని ఒక అంటే ఎక్కువ ఈ ఆడోళ్ళకు ఉంటుంది ఈ విశ్వాసం. నేను మగోళ్ళకు ఎక్కువ మందికి ఆ దశంభాగం, ఈ దశంభాగం కాడికి వచ్చి ఆలోచిస్తే మన ఆడోళ్ళు మగోళ్ళు ఇద్దరు వేరైపోతారు ప్రియులారా. ఇవ్వాలని ఆడోళ్ళు అంటే ఈ మగోళ్ళు అంతెందుకు ఇవ్వాలి అంటారు. చెప్పండి, అంత ఎందుకంటారు మగోళ్ళు? ఎందుకు అట్లా అంటారు తెలుసా? ఆ డబ్బు విలువేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి. మరి ఆడోళ్ళకు తెలియదా? నన్ను అడిగితే తెలియదు. ఎందుకు తెలుస్తుంది? ఇంటి తాలింపు పెట్టేటోళ్ళకి ఏం తెలుస్తుందండి? ఇంటి తాలింపు పెట్టేటోళ్ళకి ఏం తెలుస్తుంది? బయటికి పోయి తెస్తే దాని విలువేంటో తెలుస్తుంది. అవునా? దేవమని ఎంత కష్టపడుతుందో తెలుసా? నాకు ఆమె పరిచయమైన కానించి ఇప్పటి వరకు రెస్ట్ లేదు పాపం ఆ బిడ్డకి. ఆమె దశం భాగం ఇస్తుంది, వాళ్ళ భర్త దశం భాగం ఇస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్త ఉంటుంది పుష్పమ్మ గారు, ఆమె దశం భాగం, 3 దశం భాగాలు కలిపి ప్రియులారా ఒక కవర్లో పెట్టిస్తుంది. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు ఇంట్లో కూర్చుంటే ఈ ఇస్తున్నావా, బయట పోయి కష్టపడి తీసుకొచ్చి ఇస్తున్నావా? ఇప్పుడు యాకోబు ఈ స్థితిలోకి రావటానికి మనం మీకు చూపించాను కదా నేను, ఎన్నో నిద్రలేని రాత్రుల్లో, ఎంతో మంచులో తడిచిపోయి, ఎండలో ఎండి 10 మార్లు తన జీతం మార్చి అనేక అన్యాయాలు చేసిన, అనేక తన సొంత వాళ్లే ప్రియులారా, సొంత మామ బామర్దులే అతని మోసం చేసి చూసినా కూడా ప్రియులారా, ఆ విపత్కరమైన పరిస్థితులలో, ఆ కష్టమైన పరిస్థితులలో ప్రియులారా, దేవుడు అయినను కూడా యాకోబును ఎంత ఆశీర్వదించాడంటే అసలు ఎవరి దగ్గర పనిచేశాడో ఆ యజమాని కంటే కూడా ఇప్పుడు పనివాడు ఉన్నతమైన స్థానంలోకి వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును. అందుకే ఇప్పుడు వాళ్ళకి అసూయ పుట్టింది. లాబాను తమ్ముళ్ళు ఆ కొడుకులకు ఈ యాకోబు మీద ఎందుకు అసూయ పుట్టిందో తెలుసా? వీడు మమ్మల్ని మించిపోతున్నాడుగా, చూస్తా చూస్తా అంటే మనం జీతగాళ్ళమయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎట్లా కుట్ర చేద్దాం, ఎట్లా కుతంత్రం చేసి వీడిని వెనుక్కు గుంజుదాం. బిడ్డనిచ్చినా కూడా ఈ సొమ్ము అనేది ప్రియులారా చూడండి, సొంత అల్లుడు అనుకోవట్లేదు, సొంత బామర్ది అనుకోవట్లేదు. వీడు ఆగమైతే రేపు నా బిడ్డలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అక్కడ, నా బిడ్డల పరిస్థితి అనుకోవట్లేదు ప్రియులారా. సొమ్ము మాకుంటే చాలు అనుకుంటున్నారు వాళ్ళు, మేమే వాళ్ళకంటే గొప్పగా ఉండాలనుకున్నారు. కానీ ప్రియులారా, యాకోబు యొక్క మొక్కుబడి, యాకోబు యొక్క సమర్పణ, యాకోబు యొక్క భయభక్తులు విపత్కర క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ప్రియులారా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవది, మనం ఇచ్చే కానుకలు, అది దశంభాగమే కానీ అర్పణలే కానీ ఏదైనా కానీ, ఏ కానుకైనా నేను అన్ని కలిపి మీతో మాట్లాడుతున్నాను, మీరు గమనించండి. ఏ కానుకైనా సరే దేవుడు మన దగ్గర అన్యాయంగా తీసుకోడని నేను గ్రహించగలుగుతున్నాను. ఎందుకంటే యేసు ప్రభు పరిశుద్ధుడు, అబద్ధం ఆడజాలని దేవుడు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఇచ్చే ప్రతి కానుకకు నిన్ను 30ంతలుగా, 60ంతలుగా, 100అంతలుగా నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఇది ఒక ప్రవక్త చెప్పలేదు ఈ మాట. ఎవరు చెప్పారు? యేసయ్య ఈ మాట చెప్పాడు. ప్రియులారా చూడండి, మన ప్రతి కానుకకు దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. యాకోబు జీవితాన్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా యాకోబు బ్లెస్ అయిపోయాడు. అంటే ఎంత బ్లెస్ అయ్యాడంటే ఆయన్ని చూసి ఇతరులు ఓర్వలేనంతగా దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్. సాధారణంగా నేను నా సేవా జీవితంలో నేనేం చూడగలుగుతున్నాను అంటే, ఈ కానుకలు అనే టాపిక్ను మనం మాట్లాడుకుంటున్నాం. మన టాపిక్ ఏంటంటే ఈరోజు కానుకలు అనే టాపిక్ను మాట్లాడుకుంటున్నాం. నేను గ్రహించినటువంటి ఒక సత్యం ఏంటంటే, మనం ఏమీ లేనప్పుడు నిజాయితీగా కానుకలు ఇస్తాం. అన్నీ కలిగిన తర్వాత ఇప్పుడు లాబాను యాకోబు మీద అసూయపడ్డట్లుగా మనము దేవుని మీద అసూయపడి, వామ్మో లచ్చియాల ఇప్పుడైతే, హై నువ్వు రేపటి పోకు చర్చికి, నేను దున్నందే, నేను విత్తందే, నేను చెయ్యందే ఇచ్చినాను దేవుడు. అంటే ఏమీ లేనప్పుడు 1000 రూపాయలు కావాలి, పోతే పోయింది.
కానీ అంటే లక్ష, నువ్వు లక్ష ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉన్నట్టు? కోటి రూపాయలు. దేవుని స్తోత్రం కలుగును. అందుకే నేను సూక్ష్మంగా ఏం చెప్పగలుగుతున్నానంటే, కానుకల విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఒక పేదవాడికున్నంత నిబద్ధత, ఖచ్చితత్వం, స్థిరత్వం మనకు సంపన్న స్థితిలోకి వచ్చిన తర్వాత ఎందుకో అది ఆరిపోతా, తగ్గిపోతా.